Hi friends, welcome to IVL Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి ఒక చిన్న కథను తీసుకొని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని లేదా హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా కథ పేరు జింక బద్ధకం. ఇక్కడ రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ బద్ధకం అంటే the laziness, జింక అంటే the deer, the laziness of the deer. The laziness అంటే బద్ధకం, ఆఫ్ the Deere జింక యొక్క బద్ధకం, లేదా లేజీ డీర్ అంటే బద్ధకంతో ఉన్నటువంటి జింక అని కూడా చెప్పొచ్చు. లేజీ డీర్ అంటే బద్ధకంగా ఉన్నటువంటి జింక. కానీ ఇక్కడ బద్ధకంగా ఉన్నటువంటి జింక కాదు, జింక యొక్క బద్ధకం అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరిగింది. ఒక అడవిలో కొలను వద్ద కుందేలు జింక కలిసిమెలిసి ఉండేవి. ఒక అడవిలో అంటే ఇన్ ఏ ఫారెస్ట్, ఇక్కడ కామ, కొలను వద్ద అంటే నియర్ ఏ పాండ్, కొలను సమీపంలో అని చెప్పొచ్చు. కొలను వద్ద అంటే నియర్ ఏ పాండ్. కుందేలు జింక కలిసిమెలిసి ఉండేవి. A rabbit and a deer. Rabbit and deer, కుందేలు మరియు ఈ జింక ఎలా ఉండేవి? కలిసిమెలిసి ఉండేవి. Lived together in harmony. A rabbit కుందేలు అండ్ మరియు ఏ డీర్ జింక, లివ్డ్ నివసించాయి. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. టుగెదర్ కలిసి, ఇన్ హార్మోనీ అంటే కలిసిమెలిసి సంతోషంగా ఉండేవి లేదా కలిసిమెలిసి జీవించేవని కూడా చెప్పొచ్చు. ఇక్కడ హార్మోనీ అంటే సామరస్యం అని చెప్పొచ్చు. ఇలాంటి పదాలు చాలా మందికి తెలియకపోవచ్చు. హార్మోనీ అంటే సామరస్యం, అంటే సంతోషంగా కలిసిమెలిసి జీవించి ఉండేవి. ఏవి? కుందేలు మరియు జింక. అందులో కుందేలు చాలా చురుకైనదని, జింకకు మాత్రం బద్ధకం ఎక్కువని జంతువులన్నీ అంటుండేవి. కుందేలు చాలా చురుకైనదని, the rabbit was known for being active. The rabbit కుందేలు వాజ్ నోన్ అంటే కుందేలు అందరికీ తెలుసు. ఇది ప్యాసివైజ్లో ఉంది.
The rabbit knew everyone అంటే కుందేలుకి అందరూ తెలుసు. The rabbit was known అంటే కుందేలు అందరికీ తెలుసు. ఫర్ బీయింగ్ వెరీ యాక్టివ్, చాలా చురుకైందని. వెరీ యాక్టివ్ అంటే చాలా చురుకైంది. ఫర్ బీయింగ్ అంటే చాలా చురుకుగా ఉంటుందని అందరికీ తెలుసు. ఇలాంటి స్ట్రక్చర్లు గుర్తుపెట్టుకోవాలి. The rabbit was known అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. జింకకు మాత్రం బద్ధకం ఎక్కువని జంతువులన్నీ అంటుండేవి. But all the animals said that the deer was very lazy. But కానీ, ఆల్ the animals అన్ని జంతువులు, సెడ్ అనేవి లేదా అంటుండేవి లేదా అన్నాయి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, దట్ అని. The deer was very lazy అంటే జింకకు మాత్రం బద్ధకం ఎక్కువని. వెరీ లేజీ అంటే చాలా బద్ధకం. ఇక్కడ వాజ్ అనేది పాస్ట్ టెన్స్ ని సూచిస్తుంది. మనం ఇదంతా పాస్ట్ టెన్స్లోనే చెప్పుకుంటున్నాం కాబట్టి ఇదంతా సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మొత్తంగా అందులో కుందేలు చాలా చురుకైందని, జింకకు మాత్రం బద్ధకం ఎక్కువని జంతువులన్నీ అంటుండేవి. The rabbit was known for being very active, but all the animals said that the deer was very lazy. కానీ జింక మాత్రం ఆ మాటకు ఒప్పుకునేది కాదు. The deer however never agreed with them. The deer జింక, హవెవర్ అయితే, నెవర్ అగ్రీడ్ విత్ దెమ్ వారితో అంగీకరించేది కాదు, అంటే ఏకీభవించేది కాదు. అగ్రీడ్ అంటే అంగీకరించడం. నెవర్ ఎప్పుడు కూడా అంగీకరించలేదు, విత్ దెమ్ వారితో. అంటే నేను బద్ధకస్తుని కాదు అని ఎప్పుడు ఈ జింక అంటుండేది, అంటే ఎప్పుడు ఒప్పుకునేది కాదు. జింక బద్ధకంగా ఉంటుంది అంటే ఎప్పుడు ఈ జింక ఒప్పుకునేది కాదు. ఏం కాదు, నేను కూడా చాలా చురుకైన దాన్ని అని గొప్పలు పోయేది. No, not at all, I'm also very active, it would boast. No, not at all, ఏం కాదు, అసలు ఏం కాదు. దీన్ని ఇన్వర్టెడ్ కామాస్లో చెప్తున్నాం కాబట్టి ఇది ప్రజెంట్ టెన్స్లో రాసుకోవచ్చు. నో not at all, కానే కాదు. I'm also very active, నేను కూడా చాలా చురుకైన దాన్ని అని ఎవరు చెప్తున్నారు? జింక చెప్తుంది. ఇక్కడ ఐఎమ్ అని ఉంది కాబట్టి ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంది. I'm also very active, నేను కూడా చాలా చురుకైన దాన్ని. It would boast అని గొప్పలు చెప్పుకునేది. బోస్ట్ అంటే గొప్పలు చెప్పుకోవడం. ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. గొప్పలు చెప్పుకునే తత్వాన్ని బోస్ట్ అంటారు.
It would అంటే ఎప్పుడూ చెప్పేది, లేదా it use to అని కూడా చెప్పొచ్చు. రెండు రకాలుగా చెప్పొచ్చు. It would boast లేదా it use to boast అంటే గొప్పలు చెప్పుకునేది. ఏం కాదు, నేను కూడా చాలా చురుకైన దాన్నని గొప్పలు పోయేది. No, not at all, I'm also very active. It would boast లేదా it use to boast. మీరు వీడియో చూస్తున్నప్పుడు హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే 160 పాయింట్స్ అయితే యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా మీరు కనుక ప్రతి వీడియోను హైప్ చేస్తూ ఉంటే ఇది చాలా మందికి రీచ్ అయ్యి ఎక్కువ మందికి ఇలాంటి వీడియోలు ఉపయోగపడతాయని మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే హైప్ కూడా చేస్తూ ఉండండి. నేను వీడియో పబ్లిష్ చేసిన తర్వాత కేవలం 7 రోజులు మాత్రమే ఈ హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. 8వ రోజు నుంచి హైప్ అనే ఆప్షన్ ఉండదు. ఒకరోజు ఇదే మాట పైన జంతువుల మధ్య వాదన వచ్చింది. One day the same topic sparked a debate among the animals. One day ఒకరోజు, the same topic అదే అంశం, స్పార్క్డ్ ఎ డిబేట్ అంటే చర్చకు దారితీసింది. డిబేట్ అంటే చర్చ. ఇక్కడ ఏమనుంది? వాదన వచ్చింది. వాదన అంటే ఆర్గ్యుమెంట్ అని కూడా చెప్పొచ్చు. ఆర్గ్యుమెంట్ బ్రోకౌట్ అంటే వాదన మొదలైంది అని కూడా చెప్పొచ్చు. స్పార్క్డ్ ఏ డిబేట్ అనొచ్చు, అంటే ఈ చర్చకు దారితీసింది. అమాంగ్ the animals అంటే జంతువుల మధ్య. రెండిటి మధ్య డిఫరెన్సెస్ రాస్తే బిట్వీన్ అని చెప్పాల్సి ఉంటుంది. రెండిటి కంటే ఎక్కువ ఉన్న వాటి మధ్య డిఫరెన్సెస్ చెప్పాలంటే అమాంగ్ అని రాయాలి, గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. ఒక రోజు ఇదే మాట పైన జంతువుల మధ్య వాదన వచ్చింది. One day the same topic sparked a debate among the animals లేదా one day an argument broke out among the animals అని కూడా చెప్పొచ్చు. కొలనుకు పెద్ద అయిన ఏనుగు మధ్యలో కల్పించుకొని, సరే జింక తాను చురుకైన దాన్నని వాదిస్తోంది కాబట్టి దానికి కుందేలుకు ఒక పోటీ పెడతాను. The elephant, who was the elder of the pond area, intervened and said, all right, since the deer claims it's active, I will set a competition between it and the rabbit.
కొలనుకు పెద్ద అయిన ఏనుగు మధ్యలో కల్పించుకొని. The elephant who was the elder of the pond area intervened and said. The elephant ఏనుగు, comma who was the elder of the pond. ఇక్కడ హూ అనేది relative pronoun. Who was the elder of the pond area, ఎవరైతే కొలనుకు పెద్దగా ఉన్నారో అదే ఆ ఎలిఫెంట్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who was the elder, the elder అంటే పెద్ద, ఆఫ్ the pond area కొలను ప్రాంతానికి పెద్ద అయినటువంటి ఈ ఏనుగు, ఇంటర్వీన్డ్ అంటే కల్పించుకొని, అంటే మధ్యలో దూరి, ఇంటర్వీన్డ్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అండ్ మరియు, సెడ్ చెప్పింది, ఏమని? సరే జింక తాను చురుకైన దానని వాదిస్తుంది కాబట్టి దానికి కుందేలుకు ఒక పోటీ పెడతాను. ఇక్కడ మనం ఇన్వర్టెడ్ కామా స్టార్ట్ చేసాం, మళ్ళీ ఇక్కడ ఇన్వర్టెడ్ కామా ఎండ్ చేస్తున్నాం కాబట్టి మనం దీన్ని ప్రెజెంట్ టెన్స్లో రాసుకోవచ్చు. ఆల్ రైట్ సరే, since the deer claims it's active. Since అంటే ఇక్కడ కారణంగా లేదా యాజ్ అని కూడా చెప్పొచ్చు. సిన్స్ the Deere claims అంటే ఆ జింక చెబుతుంది లేదా పేర్కొంటుంది, ఏమని? It's active అది చురుకైందని చెబుతుంది కాబట్టి లేదా చెబుతున్న కారణంగా, సిన్స్ అంటే కారణంగా. I will set a competition నేను ఒక పోటీ పెడతాను. సెట్ అంటే పెట్టడం, ఏ కాంపిటీషన్ పోటీని పెడతాను, బిట్వీన్ మధ్య, ఇక్కడ ఇట్ అంటే జింక, అండ్ మరియు the rabbit జింకకి మరియు కుందేలుకు నేను పోటీ పెడతాను. మొత్తంగా కొలనుకు పెద్దయిన ఏనుగు మధ్యలో కల్పించుకొని సరే సరే జింక తాను చురుకైన దాన్నని వాదిస్తుంది కాబట్టి దానికి కుందేలుకు ఒక పోటీ పెడతాను. The elephant who was the elder of the pond area intervened and said, all right, since the deer claims it's active, I will set a competition between it and the rabbit. ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలోనే దాచిపెడతాను. దాన్ని ఇద్దరిలో ఎవరు వెతికి తీసుకువస్తారో వారే విజేత. ఆ దుంప మొత్తాన్ని బహుమతిగా పొందొచ్చు అని చెప్పింది. I will hide a big root somewhere in our pond area. Whoever finds and brings it back first will be the winner. That root will be given as a prize to the winner. ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలోనే దాచిపెడతాను.
I will hide. I will hide అంటే నేను దాచిపెడతాను. ఇది ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది కాబట్టి మనం ప్రజెంట్ టెన్స్లో చెప్పొచ్చు. ఏ బిగ్ రూట్ అంటే ఒక పెద్ద దుంపను. ఇక్కడ రూట్ అంటే దుంప అని చెప్పొచ్చు. చాలా ఇంపార్టెంట్. ఈ దుంపలన్నీ కూడా వేళ్ల భాగంలోనే ఉంటుంది కాబట్టి మనం ఏ బిగ్ రూట్ అని చెప్పొచ్చు, లేదా పొటాటో అని చెప్పొచ్చు. పొటాటో అనే దానికంటే ఇక్కడ రూట్ అనడమే ఉత్తమంగా చెప్పొచ్చు. ఏ బిగ్ రూట్ అంటే ఒక దుంపను దాచిపెడతాను. సమ్వేర్ ఎక్కడో, ఇన్ our pond area ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలోనే ఎక్కడో దాచిపెడతాను. ఇన్ our pond area అంటే మన కొలను ప్రాంతంలోనే, సమ్వేర్ ఎక్కడో దాచిపెడతాను. హూఎవర్ ఎవరైతే, ఫైండ్స్ కనుగొంటారో, అండ్ మరియు, brings it back first. Brings it back first అంటే మొదట ఎవరు దాన్ని తెచ్చిస్తారో, దాన్ని కనుగొని ఎవరు ముందుకు తెచ్చిస్తారో, will be the winner, వాళ్ళే విన్నర్ అని చెప్పొచ్చు. Whoever finds and brings it back first will be the winners అంటే వారే విజేత. That route అంటే ఆ దుంప, will be given, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. Will be given అంటే వారికి ఇవ్వబడుతుంది. యాజ్ వలే, ఏ ప్రైజ్ ఒక బహుమతిగా, టు the winner ఆ గెలుపొందిన వ్యక్తికి అదే దుంపను బహుమతిగా ఇస్తారు లేదా బహుమతిగా ఇవ్వబడుతుంది. ఇలా మీరు చిన్న చిన్న కథలు తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.